హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈ రోజు మన వీడియోలో వాము చిప్స్ని చూపించబోతున్నానండి. ఈ vamu chips పిల్లలకి స్నాక్స్ కింద పెట్టడానికైనా, ఈవినింగ్ టైం టీతో సర్వ్ చేసుకోవడానికైనా చాలా బాగుంటాయండి. ఒకసారి వీటిని తినడమంటూ స్టార్ట్ చేస్తే ఎన్ని తింటున్నామనేది కూడా లెక్క తెలియకుండా తినేస్తామండి. ఈ చిప్స్ అంత క్రంచీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా ఈ చిప్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. ఈ vamu chips మైదా పిండితోనే టేస్ట్ బాగుంటుందండి. మీరు కావాలంటే గోధుమ పిండిని కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత రుచికి తగినంత సాల్ట్ని, వన్ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. అలానే వన్ స్పూన్ వాముని ఇలా చేతిలోకి తీసుకుని క్రష్ చేసి వేయండి. దీని వలన ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఈ చిప్స్ కూడా త్వరగా డైజెస్ట్ అయిపోతాయండి. తర్వాత ఒక స్పూన్ తీసుకుని ఇదంతా కూడా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే పావు కప్పు నెయ్యిని వేసి ఈ పిండికి బాగా పట్టించాలి. ఇలా పట్టించిన తర్వాత ముద్దలా చేస్తే ఇది ముద్దలాగా రావాలి. ఇది పర్ఫెక్ట్ స్ట్రక్చర్. ఇలా కనుక రాకపోతే ఎక్స్ట్రా వన్ స్పూన్ నెయ్యినన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ సెమీ సాఫ్ట్ గా పిండినంతా కూడా కలుపుకోవాలి. ఈ పిండిని మరీ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. అప్పుడే మనకు చిప్స్ అనేవి పర్ఫెక్ట్ గా వస్తాయి. పిండిని కనుక మరీ సాఫ్ట్ గా కలుపుకుంటే చిప్స్ కి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది. ఇలా కలుపుకున్న తరువాత మూత పెట్టి పది నిమిషాల పాటు నాననివ్వాలి. పది నిమిషాల తరువాత మూత తీసి మరొక్కసారి కలుపుకోవాలి. తరువాత ఈ పిండిని టూ పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. తరువాత ఇందులోంచి ఒక బౌలును తీసుకు మిగతా పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసుకున్న పిండి ముద్దను రౌండ్ గా చేసి పైన పొడి పిండిని జల్లుతూ వీలైనంత పల్చగా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. విధంగా రోల్ చేసిన చపాతీని చాక్తో చిప్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా చాక్తో కట్ చేసుకున్న తరువాత పైన పొడి పిండిని కనుక జల్లుకుంటే ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయి. ఇలా కట్ చేసుకున్నవన్నీ కూడా ఒక ప్లేట్లోకి వేసుకొని ఇలానే మిగిలిన ముద్దతో కూడా చపాతీలా చేసుకుని చిప్స్ కింద కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్ని చిప్స్ని కూడా ప్రిపేర్ చేసుకున్న తరువాత ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మరిగాక మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కొన్ని కొన్ని చిప్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని తీసుకొని ఫ్రై చేసుకోవడం వలన అన్ని చిప్స్ కూడా ఈవెన్గా క్రంచీగా ఫ్రై అవుతాయండి. ఇవి లైట్ గోల్డ్ కలర్లో వేగినప్పుడే వీటిని తీసేయాలండి. వీటిని మరీ ఎక్కువగా వేపితే ఇవి మరీ డార్క్ కలర్గా వచ్చేస్తాయండి. ఇవి బయటికి తీసిన తరువాత ఇంకా డార్క్ కలర్గా వచ్చేస్తాయండి. మిగిలిన వాటిని కూడా ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చిప్స్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిట్ బాక్స్లో కనుక స్టోర్ చేసుకుంటే వన్ మంత్ పాటు ఫ్రెష్గా ఉంటాయండి. కనుక స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. కానీ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.